జై బజరంగ్ బలి మిత్రులారా, మీరు స్కార్పియో ఫ్యూచర్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృశ్చికరాశి జాతకం. ముందుగా నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ 10, 2024 మంగళవారం, మార్గశీర్షమాసంలోని శుక్లపక్షం దశమి రోజున ఉత్తరాభాద్రపద నక్షత్రంలో వ్యతిపత్ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం 11:53 నుండి మధ్యాహ్నం 12:34 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 2:49 నుండి 4:07 గంటల వరకు ఉంటుంది. రాహుకాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, ఆటంకాలు ఉండవచ్చు. దిశాశూల్లో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా ఉత్తరం వైపు ప్రయాణించవద్దు. వృశ్చిక రాశివారు, ఈ రోజు మీకు మంచి రోజు కానుంది. మీరు మీ ప్రసంగం మరియు ప్రవర్తనను నియంత్రించాలి, లేకుంటే కొన్ని అనవసరమైన వివాదాలు తలెత్తే అవకాశముంది. మీ బిడ్డ మీ అంచనాలకు అనుగుణంగా జీవిస్తారు. మీరు మీ కుటుంబ విషయాలపై పూర్తి శ్రద్ధ వహించవలసి ఉంటుంది. మీరు రాజకీయాల్లో భాగం అవ్వకుండా ఉండవలసి ఉంటుంది, ఎందుకంటే ఎవరైనా కార్యాలయంలో మీకు వ్యతిరేకంగా కుట్రలు చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు స్నేహితుడితో గొడవపడే అవకాశముంది. గృహ విషయాలు ప్రస్తుతం మీ మనస్సులో ఉన్నాయి. బంధువు, బహుశా మీ తల్లిదండ్రులకు మీ సమయం మరియు శ్రద్ధ అవసరం. ప్రస్తుతానికి కొన్ని ప్రణాళికలు వాయిదా వేయాలి. మీరు ఖాళీ సమయ కార్యకలాపాల నుండి ఉపశమనం పొందుతారు. చాలామంది మీ కంపెనీని అభినందిస్తారు. ఈ రోజు మీ ఎక్కువ సమయం ఇంట్లో మరియు పనిలో గడుపుతారు. పనిలో మిమ్మల్ని మీరు అర్హులుగా నిరూపించుకోవడం మరియు ప్రేమ మరియు డబ్బు కోసం మీ అవసరాన్ని వ్యక్తపరచడం మీ ప్రాధాన్యత. జాగ్రత్తను పెరికితనంగా, అజాగ్రత్తను ధైర్యంగా భావించవద్దు. కష్టాలను మీరే ఎదుర్కోవడం నేర్చుకోండి, ఎందుకంటే ఇది ఖచ్చితంగా మీకు ఏదైనా బోధిస్తుంది. ఈ సమయంలో మీ హృదయం మీ నియంత్రణలో ఉండదు మరియు మీరు నిరంతరం ప్రత్యేక వ్యక్తి పట్ల ఆకర్షితులవుతున్నారు. ప్రస్తుతం మీరు మీ భావాలను శాంతియుతంగా వ్యక్తీకరించాలని మరియు విషయాలను ప్రత్యేకంగా చేయాలని భావిస్తారు. ఇంటి విషయాలు లేదా తల్లి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. జీవిత సమస్యలను ఎదుర్కోవటానికి మీరు మిమ్మల్ని మీరు మార్చుకోరు, కాని మీరు ఈ సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రోజు మీ ప్రియమైన వారితో వాగ్వాదం జరిగే అవకాశముంది, కాని మీ మధురమైన మాటలు అతని హృదయాన్ని కూడా గెలుచుకుంటాయి. ప్రేమ అంటే ఎప్పుడూ ఎవరితోనైనా సన్నిహితంగా ఉండడం కాదు, ఎప్పుడూ ఎవరికైనా సపోర్ట్ చేయడం. ఈరోజు ప్రజల కళ్ళు మీపైనే ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ కేర్టేకర్ లేదా మాతృమూర్తికి మీ సహాయం అవసరం కావచ్చు. ప్రకృతి, వ్యవసాయం లేదా మట్టికి సంబంధించిన పనులపై ఆసక్తి చూపుతారు. ఇప్పుడు వాహనం కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు మీ శ్రమతో కార్యాలయంలో వచ్చే ప్రతి అడ్డంకులను అధిగమిస్తారు.
దురదృష్టం మరియు అపజయం కూడా జీవితంలో భాగమే. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. మీరు ఇంతకు ముందు ఎదుర్కొన్న సవాళ్లను గుర్తుంచుకోండి. మీ సామర్థ్యాలను మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి మరియు సహకారాలతో మళ్లీ కనెక్ట్ అవ్వండి. రుణాలు తీసుకోవడం మరియు ఇవ్వడం మానుకోండి. ఈ మంగళవారం మీకు స్ఫూర్తిదాయకమైన శక్తి తరంగాలను తెస్తుంది. కొత్త ఆలోచనలు మీ ఉత్సుకతను మరియు ఉత్సాహాన్ని రేకెత్తిస్తాయి కాబట్టి ఆవిష్కరణ స్ఫూర్తిని స్వీకరించండి. ఈ సృజనాత్మకత జీవితంలోని వివిధ కోణాల్లో మీకు మార్గనిర్దేశం చేయనివ్వండి. మీరు చేసే ప్రతి పనిలో వృద్ధి మరియు అభివృద్ధికి అవకాశాలను అందిస్తుంది. ఈ రోజు మీ మనస్సు ఆవిష్కరణ మరియు సృజనాత్మకత యొక్క సుడిగుండంలో ఉంది. మీరు కొత్త ఆలోచనలు మరియు పాత సమస్యలకు పరిష్కారాలతో నిండిపోవచ్చు. మీ దినచర్యను పునరుద్ధరించడానికి మరియు కొత్త పద్ధతులను అన్వేషించడానికి ఈ కొత్త విధానాన్ని ఉపయోగించండి. మీ సామర్థ్యాలను విశ్వసించండి మరియు మీ ప్రత్యేక దృష్టి మీకు ఉత్పాదక మరియు సంతృప్తికరమైన రోజుకు మార్గనిర్దేశం చేయనివ్వండి. మీ సంభాషణలు అంతర్దృష్టులను అందజేయవచ్చు. మీరు పరిశీలిస్తున్న నిర్ణయాలకు స్పష్టతను తీసుకురావచ్చు. మీ మేధస్సును ఉత్తేజపరిచే సంభాషణలలో మునిగిపోండి. అవి మంచి సహకారానికి మార్గం సుగమం చేస్తాయి. ఓపెన్ మైండెడ్గా ఉండండి మరియు అసాధారణమైన వాటిని స్వీకరించండి. నేటి థీమ్లు ఆవిష్కరణ మరియు మార్పు మిమ్మల్ని ఊహించని కానీ బహుమతినిచ్చే మార్గాల్లోకి తీసుకువెళుతున్నాయి. ప్రేమ రంగంలో కలలు మరియు ఆకాంక్షలను పంచుకోవడం చాలా అవసరం. ఈ అభ్యాసం మీ భాగస్వామి లేదా ప్రియమైన వారితో భావోద్వేగ సంబంధాలను మరింతగా పెంచుతుంది. భవిష్యత్తు కోసం మీ దర్శనాలను చర్చించడానికి సమయాన్ని వెచ్చించండి. తద్వారా మీ భాగస్వామ్య లక్ష్యాలు మీ మధ్య బంధాన్ని బలోపేతం చేస్తాయి. శృంగారం కోసం చూస్తున్నవారికి మీ కోరికలు మరియు ఆకాంక్షలను స్పష్టంగా తెలియజేయడానికి ఇది సరైన సమయం. మీ అంతర్దృష్టిని విశ్వసించండి మరియు ప్రామాణికంగా ఉండండి. మీ నిజమైన విధానం మీ అభిరుచులు మరియు ఆలోచనలతో ప్రతిధ్వనించే వ్యక్తులను ఆకర్షించే అవకాశముంది. ఈ సమయంలో మీరు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. ఏదైనా మూర్ఖపు సంబంధం మీకు అవమానాన్ని తెస్తుంది. మీరు లాటరీ, ఆశ్చర్యం లేదా ఊహించని విధంగా బహుమతిని పొందవచ్చు. ప్రమాదకరమైన వినోద కార్యక్రమాలకు డబ్బు వృధా చేయకండి. భవిష్యత్తు శ్రేయస్సు కోసం మీ శరీరం మరియు ఆత్మను జాగ్రత్తగా చూసుకోండి. ఈ రోజు మీ గంభీరత మరియు ఆలోచనా లోతును ప్రతిబింబిస్తుంది. మీ అంతర్గత బలం కారణంగా మీరు ఈ రోజు భిన్నంగా ఉంటారు. ఈ రోజు మీరు ఇతరులకు సేవ చేయాలనే బలమైన కోరికను కలిగి ఉండే అవకాశముంది. అధిక పనిని నివారించండి మరియు మీకోసం సమయాన్ని వెచ్చించండి.
ప్రస్తుతం మీరు మీ సంబంధాలలో మార్పులను తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. తద్వారా మీరు దానిలో తాజాదనాన్ని మరియు లైంగిక ఆనందాన్ని ఆస్వాదించవచ్చు. కొన్ని షాక్, అవమానాలు లేదా దుఃఖం మీ జీవితాన్ని ప్రభావితం చేసినప్పటికీ కొన్ని శుభవార్తలకు సిద్ధంగా ఉండండి. ఈ రోజు మీ కోరిక ఇతరులకు సేవ చేయడమే. మీరు మీ ప్రేమికుడితో చాలా శృంగారభరితమైన మరియు ఉత్సాహభరితమైన క్షణాలను అనుభవిస్తారు. డబ్బుకు సంబంధించిన విషయాలను మీ ప్రేమకు దూరంగా ఉంచండి. డబ్బు జీవితానికి అవసరం, కాని మీరిద్దరూ కలిసి కృషి చేస్తే మీ కోరికలన్నీ నెరవేరుతాయి మరియు మీ భాగస్వామి కూడా మీ కోరికల చెట్టును వర్ధిల్లేలా చేస్తుంది. ఈ రోజు మీరు ఏ ఇంటర్వ్యూ, ప్రెజెంటేషన్ మరియు మీటింగ్లోనైనా ప్రజలను ఆకట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉన్నారు. ఆకస్మిక ధనలాభం మీకు సంతోషాన్ని కలిగిస్తుంది, కాని మీకు దగ్గరగా ఉన్నవారి ప్రాణాంతక అనారోగ్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ రోజు మీరు ఎలాంటి వ్యక్తి అని ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నారు. ఈరోజు మీరు కొన్ని అద్భుతమైన ఫలితాలను ఇవ్వడం ద్వారా అందరినీ ఆకట్టుకుంటారు. ఇతరులకు సేవ చేయాలనే కోరిక మిమ్మల్ని ఇతరులకు భిన్నంగా చేస్తుంది. మిమ్మల్ని మీరు చాలా బిజీగా ఉంచుకోకండి మరియు మీకోసం కొంత సమయం కేటాయించండి. మీ అభిరుచులు మరియు ఇష్టమైన పనులను చేయడం మర్చిపోవద్దు. మీ కోరిక మేరకు వ్యాపారానికి సంబంధించిన సమావేశం జరిగే అవకాశముంది. అయితే మీరు ఈరోజు జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఇంట్లో ప్రశాంతంగా మరియు సంతృప్తికరంగా ఉంటారు. ఈ రోజు మీరు మీ ప్రియమైనవారి నుండి కొన్ని సంతోషకరమైన వార్తలను అందుకుంటారు. ప్రేమ మరియు శృంగారం మీకు ప్రమాదకరం. మీరు ఈ రోజు మోసగాడు కాదు మరియు తీవ్రమైన మరియు నిజమైన సంబంధాలను మాత్రమే విశ్వసించే వ్యక్తిని కలుస్తారు. కాని మీరు ఈ వ్యక్తితో ప్రేమలో పాల్గొనకూడదు. మొదట ఈ అబ్బాయి మరియు అమ్మాయితో స్నేహం చేయడానికి ప్రయత్నించండి మరియు మీరు వారి పట్ల ఎంత శ్రద్ధ వహిస్తున్నారో వారికి చూపించండి. వారిని బాగా తెలుసుకోండి మరియు మిమ్మల్ని కూడా తెలుసుకునే అవకాశం వారికి ఇవ్వండి. దీనితోపాటు ఈ రోజు మీ సుఖ దిశ పశ్చిమం. ఖచ్చితంగా ఈ రోజు పడమర వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. ఈరోజు తులసి మొక్కకు నీరు సమర్పించండి. మీ కోరిక నెరవేరుతుంది.